హాయ్ అండి, నేను మీ సాజిదా. Welcome to Sajida's kitchen. పచ్చి కొబ్బరితో ఎంతో రుచిగా ఉండి నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. మీ ఇంట్లో కూడా పచ్చి కొబ్బరి ఉంటే ఈసారి ఇలా బర్ఫీ చేయండి, చాలా బాగుంటుందండి. అలాగే ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. సూపర్ సాఫ్ట్గా, సూపర్ టేస్టీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మనము పచ్చి కొబ్బరిని తీసుకుందామండి. నేను ఇక్కడ ఒక చిప్ప పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. ఈ కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా కప్పుతో కానివ్వండి లేదా ఒక బౌల్తో అయినా సరే కొలిచి తీసుకోవాలండి. నాకైతే ఇక్కడ ఒక కప్పు నిండుగా ఈ కొబ్బరి ముక్కలు అయితే వచ్చాయి. సో దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము మిగతా ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు కప్పు వరకు పచ్చిశనగపప్పుని వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి పప్పు వేగే కొద్దీ కమ్మటి వాసన అయితే వస్తుంది. చూడండి, మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది కదండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఈ పప్పునైతే తీసి పక్కన పెట్టేసుకుందాము. దీన్ని పక్కకు తీసుకొని స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకోండి. ఇలా ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బెల్లాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కరిగించుకోవాలన్నమాట. చూడండి, బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది కదండి. సో మనకి ఇక్కడ ఎలాంటి పాకం రావాల్సిన పని లేదండి. జస్ట్ ఈ బెల్లం వాటర్ని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద చక్కగా మరిగించుకుంటే సరిపోతుంది. సో ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బెల్లం వాటర్ని కూడా పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం ఒక మిక్సర్ జార్ని తీసుకుందాము. ఇందులోకి ఫస్ట్ అయితే ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పచ్చిశనగపప్పుని వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొబ్బరిని కూడా యాడ్ చేసుకుందాము. కొబ్బరి వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం ఇందులోనే ఒక 4 యాలకుల్ని కూడా వేసేయండి. ఇప్పుడు దీన్ని మరోసారి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇందులో నీళ్ళేమి వేయాల్సిన పని లేదండి. కొబ్బరిలో ఆల్రెడీ మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి మనము ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత కొంచెం మధ్య మధ్యలో ఆపుకుంటూ మళ్ళా స్టార్ట్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకు ఇలా మెత్తటి పేస్ట్ లాగా రెడీ అవుతుందనమాట. సో ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వేరొక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి.
నెయ్యి కరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకొని వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఈరోజు కేవలం కొబ్బరితో మాత్రమే ఈ స్వీట్ చేస్తున్నాను. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పేస్ట్ వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఉండలుగా అనిపించినట్లయితే లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఇది పొడి పొడిగా వచ్చేస్తుందనమాట. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా అయిపోతుందండి. ఇలా ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నట్లయితే ఇందులోని పచ్చి వాసన అంతా పోయి మనకు కమ్మటి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుందనమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. ఈ విధంగా ఫిల్టర్ చేసి యాడ్ చేసుకోండి. ఏమైనా నలకలున్నా సరే చక్కగా క్లీన్ అయిపోతుందనమాట. ఇలా బెల్లం వాటర్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి తురుము ఇందులో బాగా కలిసేలా కలుపుకుంటూ ఇది కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఇదే విధంగా కలుపుకుంటూ ఉడికించండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇది ఉడకటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. తొందరగానే మనకు ఈ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా కలుపుకుంటూ కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో మనము పచ్చిశనగపప్పు కూడా వేసాం కాబట్టి తొందరగా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ బాగా దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఇంకా దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఇదే విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులో మనం వేసిన నెయ్యి అయితే రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయ్యేంత వరకు మనం ఇదే విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకోవటానికి ఒక 6-7 నిమిషాల వరకు టైం అయితే పడుతుందండి. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి మనకు ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఎప్పుడైతే ఇలా ఉండలాగా ఫామ్ అవుతుందో, ఇందులో మనం వేసిన నెయ్యి రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందో అంతవరకు అయితే మనము దీన్ని ఇలాగే ఉడికించుకోవాలన్నమాట. సో ఇలా ఉండలాగా ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని వేరొక ప్లేట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి ఈ కొబ్బరి ముక్కలు, వాటిని ఇలా ఒక లేయర్ లాగా వేసుకోండి. తర్వాత మనం ఇక్కడ ఉడికించుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని దీనిపైన ఈ విధంగా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్పాచులాతో కానివ్వండి లేదా స్పూన్తో అయినా సరే ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్ షేప్లో వచ్చేలా సెట్ చేసుకొని దీన్ని అయితే ఇప్పుడు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఒక 2 గంటల పాటు పెట్టేశానండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని వేరొక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకుందాము.
ఇప్పుడు వేరొక ప్లేట్ తీసుకొని ఇలా పైనుంచి పెట్టి మనము ఈ ప్లేట్ని ఇలా రివర్స్లో టర్న్ చేసుకొని లైట్గా ట్యాప్ చేసుకున్నట్లయితే మనకు ఈజీగా ఈ బర్ఫీ అనేది ఊడొచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత చక్కగా ఇలా ఊడొచ్చేసిందో. సో ఇప్పుడు దీన్ని అయితే పీసెస్ లాగా కట్ చేసుకుందాము. ఇందులో కొబ్బరి ముక్కలు వేస్తున్నాం కాబట్టి కొంచెం చూసి కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే స్క్వేర్ షేప్లో అయినా సరే, చిన్న చిన్న ముక్కల్లాగా అయినా సరే కట్ చేసుకోవచ్చు. అంటే మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు నేను మీకు ఒక పీస్ కూడా తీసి చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందనమాట. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు నేను చేసిన ఈ స్వీట్ నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.